తమిళనాడు రాజకీయాల్లోకి పవన్ కళ్యాణ్ గారు వస్తానంటున్నారు, వస్తే ఎలా ఉంటుంది అంటారు?
మన దేశ చరిత్రలో చూసుకుంటే అంటే ఒక పవర్ఫుల్ లీడర్స్, జనాల్ని ఆకర్షించే లీడర్స్ అంటే దొరకడం అన్నది రేర్ అండి. అలాంటి అదృష్టం ఒక్క పవన్ కళ్యాణ్ గారికే ఉంది. అది మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక నాయకుడు వచ్చాడు. ఆ నాయకుడు ఇప్పుడు మొత్తం భారతదేశమే ఆయన వైపు చూసే విధంగా ఉంది. ఖచ్చితంగా నేనైతే ఒక విషయం చెప్పగలను, తమిళనాడు రాజకీయాలే కాదు దేశం మొత్తం దేశం మొత్తం పవన్ కళ్యాణ్ గారు కావాలి అనే విధంగా ఇంకొన్ని సంవత్సరాల్లో డెఫినెట్గా చూస్తారు. తమిళనాడు రాజకీయాల్లోకి వస్తారంటే ఇప్పుడు తమిళనాడులోనే రేపు రెండు వేల ఇరవై ఆరులో ఎలక్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా అక్కడ రాజకీయ వ్యవస్థ ఎలాగుంటుందంటే ఎప్పటి నుంచి అన్న డిఎంకే లేకపోతే డిఎంకే, అన్న డిఎంకే డిఎంకే, ఇప్పుడు విజయ్ పార్టీ వచ్చింది. ఆ విజయ్ పార్టీ వాళ్ళు ఇప్పుడు వచ్చారు కానీ వాళ్ళ తల స్టాండ్ దీని మీద అన్నిటి మీద కరెక్ట్ నిలబడలేకపోతున్నారు. గాడికి ఒక మాట చెప్తారు, ఒక్కొక్క మాట ఒక్కొక్క చేంజెస్ ఉన్నాయి. అతనికి అవకాశం ప్రజలు ఇస్తారన్నది ఎలక్షన్స్ డిసైడ్ చేస్తుంది. ఖచ్చితంగా తమిళనాడు రాజకీయంలో ముందు నుంచి ఏందో ఏముందంటే హిందుత్వాన్ని, ఒక సనాతన ధర్మాన్ని డౌన్ చేసి ఖచ్చితంగా వాళ్ళు ఒక ద్రవిడ దీని మీద కల్చర్ మీద వెళ్తారు. పవన్ కళ్యాణ్ గారు అన్ని మతాలని గౌరవించమని చెప్పారండి. అన్ని మతాలని గౌరవించండి, అన్ని మతాలకి ఇచ్చిన వాల్యూ లాగే హిందూ మతానికి కూడా ఇవ్వండి అనే మాట ఒకటి అన్నారు. ఆ ఒక్క హిందుత్వం మీద బేస్ చేసుకుని పవన్ కళ్యాణ్ హిందూ మతానికే సపోర్ట్ చేస్తున్నారు అన్న మాట కొంతమంది తమిళ్లోని కొంతమంది మాట్లాడుతున్నారు. అదే విధంగా మన దేశంలో కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ ఇచ్చే సమాధానం ఒకటే, పవన్ కళ్యాణ్ గారు నిన్న ఇంటర్వ్యూలో కూడా అక్కడ చెప్పారు, నేను హిందుత్వాన్ని నా తాలూకా మతం కాబట్టి నేను హిందుత్వాన్ని తీసుకున్న ఉండొచ్చు, కాకపోతే నేను ప్రతి మతంలో జరుగుతున్న ఇంపార్టెన్స్ అంటే ఒక మతంలో ఏదైనా ఒక ఇష్యూ చిన్నది జరిగిందంటే వాళ్ళకి ఖచ్చితంగా ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతున్నారు. ఇమీడియట్లీగా ఈ గవర్నమెంట్ కానీ ఏవైనా సరే ఎన్నో ప్రజలు కానీ కొంతవరకు వాళ్ళకి ఇచ్చే ఆ రెస్పాన్స్ అంటే వీళ్ళకి ఎంత న్యాయం జరుగుతుంది, వీళ్ళకి అన్యాయం జరుగుతుందా లేకపోతే ఇదే అన్న దాని మీద ఫైట్ చేస్తారు. కానీ అదే హిందువులకి తాలూకా గుళ్ళు కానీ ఇరగొట్టేసిన, రథాలు కాల్ చేసిన, లేకపోతే ఇంకేమి ఎన్ని ఎన్ని రకాలుగా మన హిందువుల మీద దాడులు జరిగినా సరే దానికి వాళ్ళు అదే విధంగా రియాక్ట్ అవ్వట్లేదు. అదే ముస్లింలు తలక మసీద్ మీద లేకపోతే ముస్లింలకి ఒక మాట అనమనండి, ఖచ్చితంగా రియాక్ట్. అది ఆ మాట మీద కళ్యాణ్ గారు అన్నారు కానీ హిందువులకే వెనకేసుకుని రావట్లేదు, ఇది చేయట్లేదు. అన్ని మతాలు కూడా సమానమే, కాకపోతే అన్ని మతాలకు కూడా ఈక్వల్ గా ఇవ్వాలన్న దాని మీద పవన్ కళ్యాణ్ ఈ దీని మీద బేస్ చేసుకుని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఆ హిందుత్వాన్ని తీసుకునే స్టాండ్ దీన్ని తీసుకుని ఇండియా మొత్తం పవన్ కళ్యాణ్ గారి మీద ఒక మంచి అభిప్రాయం ఉంది. ఇది డెఫినెట్ గా సరైన లీడర్, మన ఇండియాకే మన భారతదేశానికే సరైన మంచి లీడర్ అనేసి మొత్తం ప్రజలు అనుకుంటున్నారండి. ఆ ఆ ప్రాసెస్ లో రేపు రెండు వేల ఇరవై ఇరవై ఆరులో జరగబోయే తమిళనాడు ఎలక్షన్ లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఎఫెక్ట్ ఖచ్చితంగా చూపిస్తారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఆ ఎలక్షన్స్ లో ప్రచారం ఖచ్చితంగా వెళ్తారు, దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటది. అక్కడ కూడా ఉన్న అంత ఈజీగా ఎలక్షన్స్ అవ్వు, ఖచ్చితంగా దేశం మొత్తం ఆ ఎలక్షన్స్ మీద ఒక దృష్టి పెట్టున్నారు. ఎందుకంటే ఆ ఎలక్షన్స్ లోని పవన్ కళ్యాణ్ గారు ఏం చేయబోతున్నారు, ఏ విధంగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం తలక చరిత్ర మొత్తం జగన్ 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 అనుకుని లాస్ట్ మూమెంట్ వరకు చేశాడు కదా, అతన్ని ఎలాగ ఏ విధంగా ఒక కూటమి కలవని కూటమి, ఒక టీడీపీ బీజేపీ కలుస్తారని ఎవరూ నమ్మలేదు. అలాంటి కూటమిని కలిపి ఒక బలమైన శక్తిగా చేసి నూట అరవై నాలుగు సీట్లు ఆంధ్ర రాష్ట్రంలో తెప్పించారంటే అది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యం. అది పవన్ కళ్యాణ్ గారి వల్లే అయింది. పవన్ కళ్యాణ్ గారి వల్లే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగున్నారు, గవర్నమెంట్ మంచి పనులు చేస్తుందంటే అది పవన్ కళ్యాణ్. అదే విధంగా తమిళనాడు ప్రజలు కూడా చూస్తున్నారు, ఎప్పుడు డిఎంకే అన్న డిఎంకే ఈలే కదా, ఎప్పుడు మన పరిపాలనలోని మార్పు రావట్లేదు, ప్రజల్లోని మార్పు రావట్లేదు, ఒక హిందుత్వాన్ని ఒక సనాతన ధర్మాన్ని తొక్కేసి ఇక్కడ ఉంటున్నారు. చాలా రకాల వాళ్ళ ల్యాబ్స్ ఉన్నాయి, వాటన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు రేపు ఎలక్షన్ లో జరగబోతుంది. దాన్ని ఖచ్చితంగా తమిళనాడు ప్రజలకు సంబంధించిన వరకు ఖచ్చితంగా వాళ్ళకి మంచి మెసేజ్ ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా అక్కడ చాలా బలమైన పోటీ అవుతుంది. అది కళ్యాణ్ గారు చెప్పిన ప్రకారంగా అక్కడ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పడుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి అక్కడ ప్రభుత్వం బలంగా ఉండి అక్కడ మంచి తమిళనాడు ఇంకా డెవలప్మెంట్కి మంచి అవకాశం ఉన్నదని నేను అనుకుంటున్నానండి.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకి అక్కడ చేపట్టబోతున్నారంటారు? అంటే అక్కడ ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది అంటున్నారు?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అయితే అక్కడ బలమైన ఒక శక్తిగా ప్రచారంలో డెఫినెట్గా ఉంటారండి. ఆయన చెప్పే మాటకి తమిళనాడు ఇప్పుడు ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారంటే ఆ ఇంటర్వ్యూలోని దాదాపు లాస్ట్ టైం కొన్ని లక్షల మంది ఇంటర్వ్యూ చూసారండి. అదేవిధంగా ఇప్పుడు జరిగింది కూడా దాని కిందనే మీరు వ్యూస్ చూస్తే ప్రతిదీ కూడా పవన్ కళ్యాణ్ గారికి పాజిటివ్గా చాలా మంది అంటున్నారు, ఈయన ఫిల్మ్ స్టార్ అన్న ఇది మాకు తెలియకపోవచ్చు, కానీ ఈయన రాజకీయ నాయకుడే, పొలిటీషియన్లా ఒక మంచి నాయకుడు దొరికాడు మన దేశానికి, ఇలాంటి నాయకుడు ఉండాలి, ఈయన చెప్పే ప్రతి మాట కూడా వినాలనిపిస్తుంది, దేశం కోసం ప్రజల కోసం ఈయన ప్రాణాలు త్యాగం చేసైనా ప్రాణం పెట్టైనా సరే డెవలప్మెంట్ కోసం పనిచేయాలన్న ఒక నాయకుడు కనబడుతున్నాడు. డెఫినెట్ గా ఈయన మాటలకి తమిళనాడు ప్రజలు ఖచ్చితంగా తీసుకుంటారండి. ఎటువంటి చేంజెస్ ఉంటాయి తమిళనాడులో, ఎటువంటి ఇవి ఉంటాయి అన్నది డెఫినెట్ గా ఒక కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. డెఫినెట్ గా అక్కడ బీజేపీ కానీ ఒక మెయిన్ డిసిజన్ పవర్ అక్కడ తీసుకోబోతుంది. అక్కడ ఖచ్చితంగా దానికి సపోర్ట్ గా పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. అది మనం ఇప్పుడు చేంజెస్ ఏంటి, అది ఏంటి అన్నది, వాళ్ళ మేనిఫెస్టో ఏంటి అన్నది ఫ్యూచర్ లో తెలియజేస్తారు. అది మనం ఇప్పుడు డిసైడ్ చేసి చెప్పలేం. కాకపోతే తమిళనాడు ఇంతవరకు చూడని అభివృద్ధి మట్టుగా ఖచ్చితంగా రేపు జరగబోయే ఎలక్షన్స్ లో కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే బీజేపీ స్ట్రాంగ్ గా ఉన్న అక్కడ బేస్ పెట్టుకొని లేకపోతే కూటమి ప్రభుత్వంతో వెళ్తుందా అన్నది ఏదైతే అన్నది మనం చెప్పలేము. అది డిసైడ్ అయిన తర్వాత ఖచ్చితంగా బలమైన మంచి తమిళనాడు, ఒక బంగారు తమిళనాడు ఇచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్ గా దానికి ఆయన అంతు కృషి అయితే చేస్తారండి.